Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Praise the lord. ఈరోజు వాగ్దానం దావీదు కీర్తన 84:5 వచనం. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, వారు బాకా లోయలో బడి తనని జలమయముగా చేయుదురు. తేలిక హృదయాలతో ఉల్లాసంగా ఉన్న వాళ్ళకు ఓదార్పు ఎప్పుడూ కలగదండి. ఎందుకంటే మనము అట్టడుక్కు ఎప్పుడైతే వెళ్ళిపోతామో అప్పుడు దేవుని యొద్ద నుండి వచ్చే అతి ప్రశస్తమైన బహుమానము మనము ఓదార్పు అనే ఒక సాధనం ద్వారా మనం పొందగలం. ఆయన పని ఆయనతో సహకరించే వాళ్ళంగా నువ్వు ఎప్పుడు ఉండగలమంటే మన ఆత్మనంతా కూడా చీకటితో చుట్టూ నింపబడి ఉన్నప్పుడు ఆయన వెలుగు నీ హృదయంలో ఉదయిస్తుంది. ఆమేన్. ఎందుకంటే మనం చాలాసార్లు అనుకుంటాము, ఆయా రాత్రి అయినప్పుడు ఆకులు ముడుచుకున్నప్పుడు, మరి పూరేకలలో సూర్యకాంతి మరి తలతలం లేమిలేనప్పుడు లోటు మాత్రం ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే రాత్రి ముసుగులో పరలోకపు తుషార బిందువులు కురుస్తాయి. ఇవి సూర్యుడు లేనప్పుడే వర్షిస్తాయి. నీ జీవితంలో ధైర్యం తెచ్చుకో. ఈరోజు శోకపు లోయల్లో బాధల దారిలో వెళ్తుంటే దేవుని ఓదార్పు నిన్ను అమాంతంగా పైకెత్తి నడిపించబోతుంది బిడ్డ. నువ్వు దేవుని కొరకై ఒక అద్భుతమైనటువంటి సాధనముగా, నువ్వు దేవుని కొరకు అద్భుతమైన సాధనంగా ఈ భూలోకంలో ఉండబోతున్నావు. ఎందుకనంటే నువ్వు కష్టాలకు నడుస్తుంటే నడిపించే చెయ్యి యేసు అనే ఆదరణ నీ జీవితంలో ఉండబోతుంది. ఆయన పంపేటువంటి శోకాలు, వేదనలు, కృపలో ఆయన నేర్పించే ప్రతి పాఠము ఇక నిన్ను కలుపు అయినటువంటి ప్రతి మొక్కను కూడా నీ నుండి దూరం చేయబోతుంది. ఇవి నీకు మేలే అనే విషయం రైతుకు అర్థమైనట్టు ఈరోజు నీకు అర్థమవ్వాలి. నీ ఫలితం ఎప్పుడు కూడా నూరంతలుగా రావాలంటే ఈరోజు యేసుని యొద్దకు నువ్వు చేరుకోవాలి. శ్రమలు నీకు అవసరం, వాటి వల్ల నీకు ప్రయోజనం ఉంది. చీకటిలో శబ్దం విను, ముందు ముందు నీకు అర్థమవుతుంది. చీకటి లోయల్లో వెలుగు నీడల్లో దేవుడే తోడు. నా దేవుడు ఈ రాత్రి వేళల్లో కూడా ఆయన నాకు వెలుగు అయినాడని ఎప్పుడు చెప్పగలవంటే దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు. గమనించండి, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. నా దేవుని ఆత్మ ద్వారా నువ్వు బలపడు. ఈరోజు ప్రభు యొక్క బలము నీ జీవితంలో నిన్ను బలపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను దీవించునుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, దేవుడు నిన్ను బలపరచునుగాక. ఆమేన్.